Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఆ దేవుడి యొక్క మహిమల గురించి, తాను మనపై చూపించే కరుణ గురించి తెలుసుకుందాం. ఈ భూమిపై కల్మషం లేనిది ఏదైనా ఉంది అంటే అది ఒక్క అమ్మ ప్రేమ మాత్రమే. కుటుంబంలోని సంతానానికి కారకులు తల్లిదండ్రులు. సృష్టిలో ప్రతి ప్రాణికి మూల కారణం అమ్మ. కన్న తల్లి బిడ్డను తొమ్మిది నెలలు గర్భాశయంలో పెంచి తర్వాత జన్మనిచ్చిన ప్రేమమూర్తి. ఆ తర్వాత పాలు త్రాగించి ఆహారం తినిపించి ప్రేమతో పెంచుతుంది. అందుకే తల్లిని మించిన ప్రేమమూర్తి ఈ ప్రపంచంలోనే లేదంటే అతిశయోక్తి కాదు. అమ్మ ప్రేమ కంటే గొప్ప ప్రేమ, అమ్మ కంటే గొప్ప భద్రత ఎక్కడా లేదు. అమ్మ ప్రత్యక్ష దైవం. అమ్మ రుణం ఎన్ని జన్మలు ఎత్తినా తీర్చుకోలేనిది. ఇక మనం టాపిక్లోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ అమ్మ తర్వాతనే ఆ దేవుడికైనా తమ గుండెల్లో స్థానమిస్తారు. అలాంటి తల్లి లేదనే విషయాన్ని ఎవరూ జీర్ణించుకోలేరు కూడా. తల్లి ప్రేమ ఇంకెవరూ పంచలేనిది. అందులోనూ పసిపిల్లలకు తల్లి లేదన్న విషయాన్ని చెబితే కూడా అర్థం చేసుకోలేని వయసు వారిది. అలాంటి ఒక పసిపిల్లాడు తన తల్లి చనిపోయిందని తెలియక ఎంతమంది ఆపుతున్నా ఆగకుండా తన తల్లి పాలు తాగడానికి ఆ తల్లి దగ్గరకు ఏడుస్తూ వెళుతూ ఉన్నాడు. ఎక్కడ ఆ పిల్లాడికి ఏమవుతుందో అని అక్కడి ప్రజలు ఎంతగానో భయపడుతూ ఉన్నారు. అలాగే తన తల్లిని కాపాడటానికి ఆ అబ్బాయి ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు. ప్రతి మనిషి దేవుణ్ణి ఎంత నమ్ముతాడో తెలియదు, కానీ అమ్మని, అమ్మ ప్రేమను మాత్రం ఖచ్చితంగా నమ్ముతాడు. అలా చనిపోయిన తన అమ్మ దగ్గరకు వెళ్ళి పాలు తాగడానికి ప్రయత్నిస్తున్న ఆ పసివాడి దగ్గరికి ఆ దేవుడు ఒక పాము రూపంలో వచ్చి ఆ అబ్బాయిని తల్లి నుండి పాలు తాగేలా చేశాడు. అలా పాలు తాగగానే ఆ పసివాడు వెంటనే ఏడుపు ఆపాడు. అలా ఆ తల్లి చనిపోయి కూడా ఆ బిడ్డకు ప్రేమను పంచుతోంది. ఇదంతా ఆ దేవుడి మహిమ లేనిది జరగదని అక్కడి ప్రజలు ఎంతగానో నమ్ముతున్నారు. మీరు కూడా మీ అమ్మని ఎంత ప్రేమిస్తారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.